Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి శివుడికి ఎంతో ఇష్టమైన పొయ్యిని వెలిగించకుండా అటుకుల పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. ఈ atukula payasam చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఎవరికైనా పెట్టొచ్చు. ఇక ఆలస్యం ఎందుకు, ఎలా తయారు చేసుకోవాలనో చూద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 గంటల పాటు నానబెట్టిన 15 బాదం పప్పులను ఇందులోకి నీళ్లతో సహా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులోకి వేసుకోవాలి. మిక్సీలో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పాలను ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఇప్పుడు బాదం పాలు రెడీ అయిపోయినట్టు. మనం ఇందులోకి గేదె పాలు యూజ్ చేయకుండా బాదం పాలను వాడుతున్నాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు మనం అటుకులను వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అటుకులు వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ బాదం పాలలోనే అటుకులను నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే అటుకులు బాగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం పాకాన్ని ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ బెల్లం సిరప్ని నేను ఒక హాఫ్ కప్పు వరకు వేశాను. ఈ బెల్లం సిరప్ని ఎలా తయారు చేసుకోవాలో మరొక వీడియోలో చూపిస్తాను. తీపి కొంచెం ఎక్కువ కావాలనుకున్న వారు మరి కొంచెం కూడా వేసుకోవచ్చు. బెల్లం బాగా కరిగే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటే atukula payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ డ్రై నట్స్ కానీ వేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే శివునికి ఎంతో ఇష్టమైన atukula payasam రెడీ అయిపోయింది. నేను ఇక్కడ పొయ్యి వాడకుండా ఈ అటుకుల పాయసాన్ని తయారు చేశాను. ఇలా పొయ్యి వాడకుండా చాలా రెసిపీస్ చేయొచ్చు, అవి మరొక వీడియోలో చూపిస్తాను. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ చూడాలనుకుంటే నా ఛానల్కి సపోర్ట్గా నిలవడానికి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి.